కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం తాటికల్లో దారుణం చోటు చేసుకుంది. తల్లి పింఛన్ డబ్బుల విషయంలో ముగ్గురు కొడుకులు తగాదాలాడుకుంటూ కన్న తల్లికి తిండి పెట్టకుండా తాటికల్ గ్రామ పంచాయతీ భవనం వద్ద ఓ కొడుకు వదిలేయగా, మరో ఇద్దరు ఇంటికి తీసుకెళ్లకుండా అక్కడే వదిలేశారు. లచ్చవ్వకు 90 సంవత్సరాలు. ముగ్గురు కొడుకులు కాగా వంతుల వారీగా భోజనం పెడుతున్నారు. వారిలో ఓ కొడుకు లచ్చవ్వ పింఛన్ డబ్బులు వాడుకుంటున్నారని వాటి లెక్క కావాలని తీసుకెళ్లకుండా ఊరుకున్నారు. దాంతో లచ్చవ్వను గ్రామ పంచాయతీ భవనం వద్ద వదిలేయగా శంకరపట్నం ఎస్ఐ శేఖర్ రెడ్డి ఆ ముగ్గురికి కౌన్సిలింగ్ ఇచ్చి లచ్చవ్వను పెద్ద కొడుకు ఇంటికి పంపించారు.
నడిపోలు కొట్టిరు, ఇదే అదే.
కొడుకు కొట్టిందా? కొడుకే కొట్టిందా? కోడలు కొట్టిందా? కొడుకే కొట్టిందా? కోడలు మనవడు కొట్టిందా? కొడుకే. కొడుకు
నా కొడుకు.
మనవడు.
ఇగో పెద్ద మనిషి, అంటే మీరు ఆల్రెడీ మా వయసు కంటే పెద్దోళ్ళు మీరు. ఏది ఉన్నా కూడా తల్లిని ఈడ ఉంచి రేపు తినని, వాడు తినని.
ఆడెట్లా తింటాడు?
అరే, వాడు ఎట్లా తింటాడు?
మరి లెక్కల పోతే
అరే, ఒకడు దొంగ ఉంటాడు, ఏం చేస్తావే?
గొడ్డలు నరుకుతాడు అంటాడా?
ఇప్పుడు నీకు ఆయనకు తేడా ఉన్నది. ఇప్పుడు ఆడు పైసలు తిన్నాడని నువ్వు అవ్వని కాదంటాను, అది పద్ధతి కాదు కదా.
ఇవ్వాలి, ఇయ్యాల. బుక్కే అన్ని ఆయన దగ్గర ఉంటే.
బుక్
చెప్తలేదా?
వీటన్నిటికీ ఇగో.
బుక్కుతో సంబంధం లేదు, ఒత్తుతో వస్తాయి.
నేను తీసుకుపోతా.
తీసుకో, నువ్వు తీసుకో. ఇప్పుడు ఉన్నాయి పట్టుకొచ్చుకో. 10 మంది
అది బుక్కులో ఇస్తారు, ఆధార్ కార్డు
ఇస్తారు, ఇస్తారు, ఇస్తారు. నంబర్ ఉంటది, నంబర్ ఉంటది, ఆధార్ కార్డు.
నెంబర్ చెప్తారు, నీకు కావాలంటే సార్ కూడా వచ్చి మాట్లాడతాడు.
ఆధార్ కార్డు ఉంటుంది, ఒత్తుతో అన్ని వస్తాయి.
సార్ వచ్చి మాట్లాడతాడు.
అన్ని తీసుకొని ఇగో, కూర్చోటోళ్ళ ముంగట గింత
సార్ వచ్చి మాట్లాడతాడే. నువ్వు ఏ పైసలు ఉన్నాయి?
మళ్ళీ ఉన్నాడా?
మళ్ళీ లేడు.
ఇప్పుడు ఏంది మరి, ఎందుకు ఈడ కూర్చున్నావు?
కొడుకులు
ఏ పాట వస్తుంది పెన్షన్? పెన్షన్ ఏ పాట వస్తుంది? 2000. ఎంతమంది పిల్లలు మొత్తం?
నాకా? ముగ్గురు కొడుకులు, ఒక బిడ్డ.
పెద్ద కొడుకు పేరేం పేరు?
రాజయ్య కౌరయ్య.
చిన్న నడిపి కొడుకు పేరు?
నడిపైన రాజయ్య.
రాజయ్య. చిన్న కొడుకు పేరు?
చిన్న కొడుకు సమ్మయ్య.
బిడ్డ పేరు?
చెన్నవ్వ.
అందరికి పెళ్ళిళ్ళు అయినాయా?
అందరు ముసలోళ్ళు అయినారు.
ఆ మనిషికి ఎంత ఎంత ఇచ్చినావు భూ జాగలు?
మనిషికి 30 గుంటలు ఇచ్చిన.
అప్పుడు
ఇవాళ మనిషికి నెల పెడతారు.
ఇప్పుడు వంతు ఎవరిది?
ఇప్పుడు పెద్ద అయిన అంతు.
మరి ఏమంటాడు?
పెద్ద ఆయన పేరేం పేరు?
ఆడు ఉంచుకున్నాడు, ఆడు
పింఛన్ పైసల కొరకు
ఖాళీ 20,
లెక్కల పైసల కొరకు చెప్తలేడా?
అరే, పింఛన్ వస్తే నువ్వు కొడుకులకు ఇస్తానవా? ఏ కొడుకు దగ్గర ఉంటే ఆ కొడుకు ఇస్తానవా?
లేదు, చిన్న కొడుకే తీసుకొస్తాడు.
చిన్న ఆయన మందులు తెస్తాడు.
అదే అమ్మా, నీకు మందులు తీసుకొస్తాడా? ప్రతి నెల 2000 మందులు వస్తాయి నీకు?
మందులు వస్తున్నాయి. ఇప్పుడు 20 అంటలేడా? 20 రోజులు అంటలేడా?
మరి ఈడికి ఎందుకు వచ్చినావు ఇప్పుడు గ్రామ పంచాయతీ కాడికి?
పంపించిపోయారు వాళ్ళు.
నీ అంత అయింది. నీ ఇంటికి తీసుకొచ్చిండు.
చిన్న కొడుకు అంతే.
మీరే.
నన్ను పింఛనని పెద్ద
చిన్న కొడుకు ఆయన, పెద్ద ఆయన.
నడిపైన దగ్గరికి అన్నా నువ్వు?
పెద్ద ఆయన. పెద్ద ఆయన.
నడిపైన దగ్గరికి వెళ్ళి పెద్ద కొడుకు దగ్గర, పెద్ద కొడుకు దగ్గర, చిన్న కొడుకు దగ్గర?
పెద్ద కొడుకు దగ్గర.
ఒక్కొక్కరి దగ్గర ఎన్ని నెలలు ఉంటున్నావు అమ్మా?
పెద్ద కొడుకు వంతు, పెద్ద కొడుకు నేను ఈడ వదిలేసిందా?
ఎందుకంటే ఆమె దెబ్బ తాకిందని.
ఎలగొట్టిండు, ఇంటికి పోతే ఎలగొట్టిండు.
అమ్మా, ముగ్గురు కొడుకుల దగ్గర.
వాడు తీసుకొచ్చి వాడు కొట్టిపోయిండు.